ప్రచారంలో మరింత దూకుడు పెంచారు. మేనిఫెస్టో విడుదల తర్వాత తనదైన స్టైల్లో జనంలోకి దూసుకుపోతున్నారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలోని వైఎస్ఆర్ సర్కిల్లో బహిరంగ సభతో ప్రచార భేరిని మోగించారాయన. వైసీపీ అభ్యర్థుల తరపున ప్రచారం నిర్వహిస్తున్నారు. తాడిపత్రిలోని వైఎస్ఆర్ సర్కిల్లో తొలి సభ నిర్వహించారు. మధ్యాహ్నం తిరుపతి లోక్సభ స్థానం పరిధిలోని వెంకటగిరిలో త్రిభువని సర్కిల్లో నిర్వహించిన బహిరంగ సభలో ప్రసంగించారు. అనంతరం కందుకూరు సభలో పాల్గొన్నారు. అమ్మఒడి అంటే గుర్తుకొచ్చేది జగన్, విద్యా దీవెన, వసతి దీవెన అంటే గుర్తుకొచ్చేది మీ జగన్. సాధ్యం కాని హామీలు ఇచ్చారంటే చంద్రబాబు మోసం చేస్తున్నారని అర్థమని అన్నారు. చంద్రబాబు అమలు చేసిన ఒక్క పథకం గురించైనా చెప్పగలరా? చంద్రబాబును నమ్మడం అంటే పులి నోట్లో తలపెట్టినట్టే అన్నారు జగన్.
సాధ్యం కాని హామీలతో మేనిఫెస్టో అంటూ చంద్రబాబు చెప్తా ఉన్నా మోసానికి అర్థం ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా. చంద్రబాబును నమ్మటము అనంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అన్న విషయం ప్రతి ఒక్కరూ జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నాను. ఈ చంద్రబాబును, ఈ మోసాల బాబును మరోసారి మీ అందరికీ చెప్తా ఉన్నాను, చంద్రబాబును నమ్మడము అనంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నాను. చంద్రబాబును నమ్మటము అనంటే వదల బొమ్మాలి వదల అంటూ పశుపతిని ఇంటికి తీసుకుని రావడమే అని మీ అందరికీ చెప్తా ఉన్నా. మరి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను, నువ్వు పెట్టిన జన్మభూమి కమిటీల వ్యవస్థ మీద నీకు నమ్మకం విశ్వాసం ఉంటే మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు తెస్తాను అని చెప్పే ధైర్యం నీకు ఉందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. నువ్వు జీతం పెంచుతాను అని అంటావే తప్ప నీ హయాంలో నువ్వు పెట్టుకున్న నీ జన్మభూమి కమిటీలను నువ్వు తీసుకొస్తాను అని చెప్పే ధైర్యం నీకు ఎక్కడ ఉంది చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. ఈ ఎన్నికల్లో జగన్కు ఓటేస్తే మీరు పథకాలన్నీ కొనసాగింపు, పొరపాటు జరిగితే చంద్రబాబుకు ఓటు వేస్తే మన పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకంలో పెట్టుకోమని కోరుతా ఉన్నా. నీ పేరు చెబితే గుర్తుకొచ్చే స్కీములు ఏమిటయ్యా అని అడుగుతా ఉన్నాను చంద్రబాబును. ఇంటింటికి నువ్వు చేసిన మంచి ఏమిటయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను. 14 ఏళ్ళు సీఎం అంటావు, నిన్ను చూసిన వెంటనే ఏ పేదవాడికి గుర్తుకొచ్చే ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా ఉందా అని అడుగుతా ఉన్నాను.
ఒక్కటంటే ఒక్క మంచి ఉందా అని అడుగుతా ఉన్నాను.
ఇదే ముగ్గురు మళ్ళీ కూటమిగా ఏర్పడి మళ్ళీ ఇదే ముగ్గురు మోసం చేసేందుకు ఈరోజు సూపర్ 6 అంటా ఉన్నారు, సూపర్ 7 అంటా ఉన్నారు, ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నారు, ఇంటింటికి బెంజ్ కారు కోరిస్తామంటున్నారు. మరి నమ్మచ్చా అని అడుగుతా ఉన్నా నేను. రెండు చేతులు పైకి తెలప ఇలా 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 ఇలా.